Hi hello అస్సలాము అలైకుం నమస్తే friends, welcome back A F Kitchen. చాలా క్రిస్పీ అయిన స్నాక్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి ఇవ్వండి. దీనికోసం అయితే అటుకులు ఉంటే సరిపోతుంది. ఒక రెండు కప్పుల అటుకులతో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీ. దీనికోసం ఒక రెండు కప్పుల మందపాటి అటుకుల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. మందపాటి తీసుకుంటే ఇలా రవ్వలా మంచిగా పౌడర్ అవుతుంది. దాని తర్వాత ఒక రెండు ఆలుగడ్డల్ని తీసుకొని పీల్ చేసుకొని, పచ్చి ఆలుగడ్డల్ని పీల్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ వాటర్లో ఇలా మంచిగా ఆలుగడ్డల్ని తురుముకోవాలి. ఉంటే రెండు తీసుకోండి, లేకపోతే ఒకటైనా సరిపోతుంది. ఇలా మంచిగా తురుముకోవాలి ఆలుగడ్డ ఆలుగడ్డల్ని. ఇలా తురిమిన తర్వాత దీన్ని మంచిగా ఒక రెండు మూడు సార్లు మంచిగా క్లీన్ చేసి ఉంచుకోవాలి. దీంట్లో ఆలులో ఉన్న స్టార్చ్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ప్యాన్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. వేసుకోవటం వల్ల క్రిస్ప్ స్పైసీగా ఉంటుంది. దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి, పిల్లలకి మంచిది. ఇలా వన్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. టూ చి సారీ వన్ కప్ వరకు వాటర్ వేసుకోండి. టూ కప్స్ అటుకులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వన్ కప్ వాటర్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా తురుముకున్న ఆలుగడ్డల్ని వేసుకోవాలి. ఇలా వే మొత్తం వాటర్ పిండేసి వేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం మంచిగా కుక్ అయ్యేటప్పుడు ఈ టైంలో దీంట్లో పౌడర్ చేసి పెట్టుకున్న ఈ అటుకుల పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలి. టూ కప్స్కి వన్ కప్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక మొత్తం దగ్గర పడేంత వరకు ఇలా మంచిగా కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టండి. దాని తర్వాత ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. దాని తర్వాత ఒక వెడల్పాటి గిన్నె వెడల్పాటి ఏదైనా గిన్నె ఉంటే అది దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఒక బౌల్ తీసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. పిండి మొత్తం మంచిగా సాఫ్ట్గా అయ్యేటట్టు ఇలా బౌల్తో కలుపుకోవాలి. లేదు మీకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం మంచిగా కలిపిన తర్వాత మనం ఎంత అయితే కొంచెం కొంచెం చేతిలో పిండి తీసుకొని మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఈ రే ఇది చేసుకోవచ్చు స్నాక్. ఇలా ఒక చాపింగ్ బోర్డ్ తీసుకొని దీంట్లో కొంచెం చేతిలో పిండి తీసుకొని ఇలా ఒక రెండు సార్లు ప్రెస్ చేసి ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటే మంచిగా ఇలా పొడుగుగా మనకు స్నాక్ అనేది రెడీ అవుతుంది. కావాలంటే దీన్ని ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంత పెద్దగా వద్దు అనుకుంటే దీన్ని రెండుగా మూడుగా కట్ చేసుకొని కూడా రెడీ చేసుకోవచ్చు. అన్నిటినీ రెడీ చేసుకోవచ్చు. ఇలా కావాలంటే ఇలా ఫ్రై చేసుకోండి, లేకపోతే ఇలా ఒక దాంట్లో రెండు లేదా మూడులా కట్ చేసి పెట్టుకోండి. అయితే ఇది మీరు రెడీ చేసి పెట్టుకుంటే మార్నింగ్ చేసి ఈవినింగ్ కూడా ఫ్రై చేయొచ్చు. లేదు అంటే ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి మీరు టూ డేస్ తర్వాత కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చు. అసలు ఏది ఖరాబ్ కాదు, చాలా క్రిస్పీగా వస్తుంది ఈ స్నాక్ అనేది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని అస్సలు టచ్ చేయొద్దు. కలర్ చేంజ్ అయిన తర్వాతే దీన్ని ఒకసారి కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అయితే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి ఎటువంటి హడావిడి లేకుండా ఇలా స్నాక్గా చేసి ఇవ్వచ్చు. లేదు అంటే నైట్ చేసి మార్నింగ్ కూడా పిల్లలకి ఫ్రై చేసి ఇలా ఇవ్వచ్చు. మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, ఎటువంటి హడావిడి లేకుండా చాలా త్వరగా చేసుకునే స్నాక్ రెసిపీ స్నాక్ రెసిపీ ఇది. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటుంది. పిల్లలకి కెచప్తో ఇస్తే ఇంకా ఇష్టంగా తింటారు. లేదన్నా లేదు ఇలాగే ఇచ్చినా కూడా దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ వేసాం కాబట్టి క్రిస్పీ కొంచెం స్పైసీ స్పైసీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. ఈ స్నాక్ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.